అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. అయితే చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, social method చేయండి ప్లీజ్ మేడం అని చెప్తున్నారు. సో ఇక మెథడ్ కోసం చేస్తే మళ్ళీ ఎంత వేరే మిస్ అయితే ఏమో అని అనుకున్నాను, కానీ చాలామంది కామెంట్స్ పెట్టడం వల్ల నేను డిసైడ్ చేసుకున్నానండి. అటు డిఎస్సికి అటు టీఆర్టీకి అన్నిటికీ వస్తుంది ఇక. అందుకని ఒకటో లెసన్ నుంచి స్టార్ట్ చేస్తున్నా. ఎన్ని ఇంపార్టెంట్ అయితే, ఏది ఇంపార్టెంట్ అనిపిస్తే, ఎక్కడ ఏ లెసన్ ఇంపార్టెంట్ అనిపిస్తే అది మొత్తం లెసన్స్ ఇంపార్టెంటే. సో నాకు వీలైన పెడతాను, అంతేనా? అలా మాట ఇవ్వను అన్నీ ఇస్తానని, కానీ ఎన్ని పాసిబుల్ అయితే అన్ని పెడతాను. ఓకే, మీరు కామెంట్స్ పెట్టారు కదా, అందుకే పెడుతున్నాను. సో మీ కామెంట్స్ అన్నీ చూస్తున్నానండి. మీరు కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఓకే సార్, ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. ఓకే, సాంఘిక శాస్త్ర స్వభావం మరియు పరిధి ఒక 70-80 అయితే 70-80 క్వశ్చన్స్ ఉన్నాయి. దాదాపుగా అవి ప్రాక్టీస్ చేస్తే తప్పకుండా రేపు ఎల్లుండి ఎగ్జామ్ రాసే వాళ్ళకు కూడా వస్తుంది. ఓకేనా? సోషల్ ఎగ్జామ్ రాసే వాళ్ళకు. ఓకే, ముందుగానండి నచ్చితే మరి ఇంకా చెయ్యండి అని రాస్తే నాకు తెలుస్తుంది మీకు ఎంత అంటే ఎంత బాగున్నారు, మీరు ఎంత రెస్పాండ్ తీసుకుంటున్నారు అనేది. ఓకే, ఇంకా చెయ్యమని అంటేనే చేస్తాను. ఓకేనా? సహజ పర్యావరణంలో గల అంశాలు ఏవి? ఏవి? ఒకటో చెప్పండి, జైవిక నిర్జీవ వస్తువులు. భౌతిక పర్యావరణంలోని అంశాలు కానిది. రెండవది 4 మొక్కలు. గబగబా చదివేస్తాను నేను. ఓకే, ఇక్కడ పెడుతున్నాను కదా, నేను ఎట్లా చదివినా సరే ఇక్కడ పెడుతున్నాను కదా, మీరు ఒక్కసారి చూడండి. ఓకే, మీరు ఇది పెట్టిన తర్వాత మళ్ళీ చేయండి మేడం అంటే చేస్తా. చెట్లు, సమస్త ప్రాణులు మొదలగు జీవ అంశాలు ఏ పర్యావరణంలో ఒక భాగమై అయి ఉన్నాయి? జైవిక. భౌతిక జైవిక పర్యావరణాలు ఒకదానిపై మరొకటి చర్య జరిపి తెచ్చే మార్పుల వల్ల కలిగే పర్యావరణం ఏది? నాలుగోది సాంఘిక పర్యావరణం. మానవుని చేత నిర్మితమైన పర్యావరణంను ఏమంటారు? మూడోది సాంఘిక పర్యావరణం. మదర్ థెరిసాకు అంతర్జాతీయ అవగాహన కోసం ఇవ్వబడిన అవార్డు ఏది? ఏది? రెండవది జవహర్లాల్ నెహ్రూ అవార్డు. విద్యార్థి జ్ఞాన సముపార్జన కుటుంబం నుంచి మొదలయ్యి విశ్వజనీన అంశాలను స్పృశించాలని సూచించిన కమిటీ ఏది? ఏది? ఒకటోది. ఓకే, ఇక్కడ మీరు చదవకున్న మెథడు ఇందులో మీకు తెలుస్తుంది, చాలా విషయాలు తెలుస్తాయి, చూడండి ఒక్కసారి. ఓకే, సాంఘిక శాస్త్రమును గురించి మన దేశంలో మొదటిసారిగా చర్యను ప్రారంభించిన వారెవరు? ఎనిమిదోది ఇగో రెండు గాంధీజీ. ఇది ఇంపార్టెంటే, కానీ ఎగ్జామ్ ఇప్పుడు టైం లేనప్పుడు ఎందుకు ఇంపార్టెంట్? 12 మార్కులు.
ఇంకొక్క మార్కు కూడా ఓడగొట్టుకోవద్దు దీంట్లో 12లో. భారతీయ విద్యలో సాంఘిక శాస్త్ర ప్రవేశం యొక్క ఆవశ్యకతను వివరించి మన దేశ విద్యా విధానంలో ఆ శాస్త్రాన్ని ప్రవేశపెట్టాలని సూచించిన వారు ఎవరు? ఎవరు? రెండవది సెకండరీ విద్యా కమిషన్. సెకండరీ విద్యా కమిషన్ అధ్యక్షులు ఎవరు? ఎవరు? 1 Lakshmana Swamy Mudaliar. Mudaliar second year, second year Mudaliar. Okay, second year Mudaliar. సాంఘిక శాస్త్రం అంటే ఎప్పుడు? మానవ సంబంధాల అధ్యయనం. సో మానవ సంబంధాలను సమగ్రంగా అధ్యయనం చేసే శాస్త్రం ఏది? ఏది? 12వది 3 సాంఘిక శాస్త్రం. పాఠశాల విద్యా ప్రణాళికలో ఏ శాస్త్రంను చేరడం వల్ల మానవ సంబంధాల అధ్యయనానికి ఏర్పడింది? 13వది మూడవది సాంఘిక. విద్యార్థుల్లో సాంఘిక శిక్షణ ఇవ్వడానికి ప్రవేశపెట్టిన పాఠ్యాంశం ఏది? 14వది 3 సాంఘిక శాస్త్రం. ఇగో ఆ క్వశ్చన్స్ వినండి. ఎప్పుడైనా ఆప్షన్స్ని బట్టి క్వశ్చన్ చాలా హార్డ్ అయిపోతుందండి. ఏ గింతే కదా, గింత తెలియదా, గింత తెలియదు కాదు, ఆడ అంతదే తెలియదు. మరి విద్యార్థులకు సమాజంతో పరిచయం పెంచి దీనివల్ల మంచి పౌరులుగా తయారు చేయడం అనేది ఏ శాస్త్ర లక్ష్యం? ఏ లక్ష్యంలో ఇలా ఇస్తాడని కాన్సెప్ట్ తెలిస్తే వాడు ఎంత తిప్పి ఇచ్చినా మనం రాయగలుగుతాం. కాన్సెప్ట్ చూడండి, ఇది ఇవన్నీ ఇవ్వడు, ఇట్లు ఇవ్వడు, ఇదే ఇటు ఇస్తాడు, అదే అటు ఇస్తాడు. చిన్నగా క్వశ్చన్ ఇచ్చి ఆన్సర్స్ అన్నీ పెద్ద పెద్దగా ఇస్తాడు. ఇందులో కానిది ఏది, అయింది ఏది అని అప్పుడు తెలుస్తుంది మనకు. నాలుగోది సాంఘిక శాస్త్రం. సాంఘిక శాస్త్రం అనేది ఒక ఏంటిది అది? పైవన్నీ గతశీలక అంశం, సమైక్య అంశం, విలీన అంశం. ఇక చూడండి, సాంఘిక అంటే సమాజ అధ్యయనం అని అన్నది ఎవరు? అన్నది ఎవరు అంటే ఇగో జేఎం ఫారెస్టర్. ఆన్సర్ వచ్చేసి జేఎం ఫారెస్టర్. ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే మేము ఇట్లా గుర్తుపెట్టుకో, ఫారెస్టర్, ఫారెస్ట్, ఫారెస్టర్ అంటే అడవి కదా, అడవి. ఈ సమాజంలో ఉండే బదులు అడవిలో పోయి ఉండుడు బెస్ట్. ఇవాళ రేపు సమాజంలో ఉండుడే బదులు అడవిలో పోయి ఉండు. జేఎం, జేఎం సమాజం, సమాజం, సమాజ అధ్యయనం, జేఎం సమాజం. ఫారెస్ట్ అంటే ఫారెస్ట్ అనగానే సమాజ అధ్యయనం గుర్తుకు రావాలి. ఈ సమాజంలో అధ్యయనం సమాజంలో ఉండే బదులు ఫారెస్ట్ అంటే అడవిలో ఉండుడు బెస్ట్. ఓకే. తర్వాత సూక్ష్మంగా చెప్పాలంటే సామాజిక శాస్త్రాలు చెప్పిన విషయాల దర్పణమే సాంఘిక శాస్త్రం అని నిర్వచించింది ఎవరు? ఎవరు? 18ది 1 జేమ్స్ హై. ఇగో సూక్ష్మంగా జేమ్స్ ఏదైనా సూక్ష్మంగా సామాజిక శాస్త్రాలు చెప్పిన విషయాల దర్పణమే, దర్పణమే సాంఘిక శాస్త్రం. విషయాల దర్పణం, విషయాల దర్పణం, విషయాల దర్పణం అనేది జేమ్స్ అని గుర్తుపెట్టుకోరు. సాంఘిక శాస్త్రం మానవ సంబంధాలను గురించి వివరిస్తుంది అని పేర్కొన్నది ఎవరు? ఎవరు? ఒకటవది జాన్ వి మైకెల్స్. ఇక చూసిన ఇవన్నీ నిర్వచనాలు గుర్తుకుండాలి. మైకల్ ఏమంటున్నాడు? సాంఘిక శాస్త్రం మానవ సంబంధాల గురించి వివరిస్తుంది. మానవుడు మైకేల్ జాక్సన్, మైకేల్ జాక్సన్ మానవుడు ఎట్లుండాలి? మైకేల్ జాక్సన్ ఎగిరినట్టు ఎగిరాలి. ఓకే, ఏదో గుర్తుపెట్టుకోరు. చారిత్రక, భౌగోళిక, సాంఘిక విషయాల సంబంధాల మధ్య గల అంతర సంబంధ అధ్యయనం చేయనది సాంఘిక శాస్త్రం అని నిర్వచించినది ఎవరు? 25ది 2 జేమ్స్ హెమ్మింగ్. అదేమో జేమ్స్ సూక్ష్మంగా అనేది జేమ్స్, సూక్ష్మంగా దర్పణమే అనేది జేమ్స్. ఈడ జేమ్స్ హెమ్మింగ్. హెమ్మింగ్ ఏమంటాడు? హెమ్మింగ్ చారిత్రక, భౌగోళిక, సాంఘిక విషయాల సంబంధాల మధ్య గల అంతర సంబంధమే అని చెప్తున్నాడు. ఇవన్నీ ఓకే, హెమ్మింగ్ ఇవన్నీ చెప్తాడు. భూగోళం, చరిత్ర, పౌరనీతి శాస్త్రం, అర్థశాస్త్రం మొదలైన వాటిలో కలిసి సాంప్రదాయక భూమికను సాంఘిక శాస్త్రం పూర్తి చేస్తుంది అని అన్నది ఎవరు? 21వది 4 పైవన్నీయు. ఎస్ఈసి మాధ్యమిక committee Shri doctor Lakshmi Mudaliar. Okay, Mudaliar అంటే ఏమన్నా సెకండ్ ఇయర్ సెకండరీ విద్యా విధానం. కొటారి కమిషన్ను ఏమని పిలుస్తారు? ఈ కమిషన్కు ఏమని పిలుస్తారు? 22వది 1 మాధ్యమిక విద్యా సంఘం. కొటారి మాధ్యమిక విద్యా ఇట్లనే ఇస్తాడు ఎక్కువ. మాధ్యమిక విద్యా సంఘం. కొటారి కమిషన్ పనిచేసిన కాలం ఏది? 23వది 2 1964 62. కొటారి కొటారి అని చెప్పిన నేను. కొటారి రి అంటే 6, 6 రి అంటే ఆర్, ఆర్ అంటే 64 66 గట్ల గుర్తుపెట్టుకోరు. కొటారి కొటారి రి ఫస్ట్ లాస్ట్ అక్షరం ఏముంది? ఆ రా ఉంది. రాకు ఏమొస్తుంది? 6 వస్తుంది. 6 6 వస్తుంది అంటది కాబట్టి 64 66. కొటారి అనగానే 64 66 గుర్తుకు రావాలి. 64 66. ఓకే, ఇంట్లో 6 ఎత్తే ఇంట్లో 70 అయితే, ఇంట్లో 4 వేస్తే ఇంట్లో 70 అయితే చూడుర్రి లెక్కలు చేసి. భారతీయ విద్యా విధానంలో సాంఘిక శాస్త్రం అనే పదం నూతనమైనది అని పేర్కొన్నది ఎవరు? ఇది ఒకటే లెసన్కి సంబంధించినవి కాబట్టి బోర్ వచ్చే అవకాశం ఉంది, కానీ మిస్ అయితే కాదు. మీరు బుక్ చదవకున్నా తప్పకుండా అన్నీ వస్తుంది. ఇప్పుడు కాదు, డిఎస్సి కూడా ఇది బుక్కే మొత్తం. టెట్కైతే ఒక్క బుక్ ఎందుకు కొనరు, డిఎస్సికనే కొన్నా. ఓకేనా? ఒకటి సెకండరీ విద్యా కమిషన్, ఒక సెకండరీ భారతీయ విద్యా విధానంలో సాంఘిక శాస్త్రం అనే పదం నూతనమైనది అని పేర్కొన్నది ఎవరు? సెకండరీ విద్యా కమిషన్. 24వది. కానీ టైం ఎక్కువ ఉంటే తప్పకుండా చదవలసిందే. మెథడ్ కూడా చదివితేనే 12 మార్కులు సోషల్కి, అన్నిటికీ 6 6 ఉంటాయి. కీలక అంశాల పట్ల విద్యార్థుల చైతన్యమును తీసుకొని రావడమే సాంఘిక అధ్యయనం అని పేర్కొన్నది ఎవరు? నిర్వచనాలు చూడండి ఎట్లున్నాయో. రెండవది 1986 జాతీయ విద్యా విధానం. కీలక అంశాల పట్ల విద్యార్థుల చైతన్యం.
జాతీయ చైతన్యం. ఓకే, జాతీయ చైతన్యం తీసుకురావడమే సాంఘిక అన్నదట. మానవుడి కార్యకలాపాలలో సామాజిక సాంస్కృతిక విషయాలను చర్చించేదే సామాజిక శాస్త్రం అన్నది ఎవరు? 26వది 1, న్యూ ఎన్సైక్లోపీడియా అని బ్రిటానికా సైక్లోపీడియా, సామాజిక సాంస్కృతిక సైక్లోపీడియా, సామాజిక సాంస్కృతిక సైక్లోపీడియా. పీడ పట్టింది ఇది, సామాజిక సంస్కృతిని పీడ పట్టిందని గుర్తుపెట్టుకోవాలి. వ్యక్తికి వ్యక్తికి గల పరస్పర సంబంధాన్ని ప్రత్యేకంగా తెలుపుతూ మానవ సమాజ ఆవిర్భావం, వ్యవస్థీకరణం, వికాసానికి సంబంధించిన విషయాలను కలిగిన శాస్త్రాన్ని సామాజిక శాస్త్రంగా నిర్వహించిన వారెవరు? ఒక్క నిమిషం, బుక్. 27వది 1, బైనింగ్ రిబైనింగ్, వ్యక్తికి వ్యక్తికి బైనింగ్ రిబైనింగ్ గుర్తుపెట్టుకోరు. గతానికి చెందిన విషయాలను శాస్త్రీయంగా వివరించి నేటి సమస్యలను గల కారణాలకు పరిష్కారాలను సూచించే పాఠ్య విషయం ఏది? ఏది? 22ది చరిత్ర. క్రింది వాక్యములలో సాంఘిక శాస్త్ర పరిధిని సంబంధించి వాస్తవం ఏది? ఏది? 1, ప్రపంచమంతా విశాలమైంది, చరిత్ర అంతటి సుదీర్ఘం. వాస్తవం ఏది? ఓకే, తర్వాత ఫస్ట్ మెథడ్ ఏది పెట్టినా మా వస్తుండని, ఇప్పుడు మస్తు హార్డ్ అంటే అప్లికేషన్ టైప్ ఇస్తున్నాడు కాబట్టి కాన్సెప్ట్ అర్థం కావాలి. 30వది, అరే 30వది, సాంఘిక శాస్త్రం వ్యక్తులు, వ్యక్తుల మధ్య, వ్యక్తులు పరిసరాల మధ్య గల సంబంధం, బాంధవ్యములను అధ్యయనం చేయు శాస్త్రం కాబట్టి ఏమని పిలవడంతో అతిశయోక్తి కాదు. 30వది 2, మానవ అధ్యయన శాస్త్రం. మీకు 20 నిమిషాల్లో అయిపోతుంది. ఓకే, డెప్త్ ఉంది కదా. సామాజిక శాస్త్రాలు సాంఘిక శాస్త్రమునకు సంబంధించి సరైన వాక్యం ఏది? 38వది 1, సామాజిక శాస్త్రాల పరిధి స్వల్పం, సాంఘిక శాస్త్ర పరిధి అనంతం. ఓకే, సాంఘిక శాస్త్రమునకు సంబంధించిన వాస్తవ అంశం ఏది? 39వది నాలుగవది, సాంఘిక శాస్త్రం ప్రయోగాత్మక భావాలను కలగజేస్తుంది. ఇవి చిన్న చిన్నవి కాదంటే ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిందే. సాంఘిక శాస్త్రమునకు సంబంధించని అంశం ఏది? 40వది 4, పైవన్నీ. సంబంధించని అంశమా? 40వది. ఓకే, 4 ఉందండి. సాంఘిక శాస్త్రం సంబంధించని అంటే నాలుగోది పైవన్నీ ఏవి సంబంధం కావట. సాంఘిక శాస్త్ర విషయ భాగమునకు సంబంధించినది ఏది? ఏది? నాలుగవది పైవన్యం సంబంధించినది పైవన్నీ అట. ప్రయోగాత్మక భావన కలిగినది, పాఠశాల స్థాయి విద్యార్థులకు నిర్బంధ పాఠ్య విషయము, సమైక్య పద్ధతిలో బోధించబడుతుంది. ఓకే, తర్వాత సామాన్య శాస్త్రం యొక్క విషయ అంశం ఏది? 42వది 4, పైవన్నీ. ప్రయోగాత్మక పద్ధతిని కలిగినది, శాస్త్రీయ దృక్పథం కలిగి ఉంటుంది, పరిశీలన ప్రయోగాల ద్వారా నిర్ధారించబడుతుంది.
సాంఘిక శాస్త్రం మొదటగా ఏ దేశంలో ప్రవేశపెట్టడం జరిగింది? ఏ దేశంలో? ఒకటవది అమెరికా. సాంఘిక శాస్త్రం విద్యా ప్రణాళికలో మొదటిసారి ఏ సంవత్సరంలో ప్రవేశించినది? 44వది 3, 1916. గాంధీజీ ప్రవేశపెట్టిన విద్యా విధానంను ఏమని పేరు? ఏమని పేరు? ఓకే, అందరికీ తెలుసు పైవన్నీ. ఓకే, వృత్తి విద్యా విధానం, నై తాలీం ఉంటుంది కాబట్టి నై తాలీం అని ఉంటుంది, ఇక్కడ వేరేది ఇచ్చిండే, అంటే కొంచెం స్పెల్లింగ్ మిస్టేక్. బేసిక్ విద్యా విధానం. ఓకే, 3. మన దేశంలో సాంఘిక శాస్త్రం గురించి చర్చ ప్రారంభించింది ఎవరు? ఎవరు ప్రారంభించారు? ఒకటోది గాంధీజీ. ఓకే, సాంఘిక శాస్త్రం వల్ల విద్యార్థులకు కలిగే ప్రయోజనం ఏది? 47వది 4. ఓకే, పైవన్నీ. సమాజం పట్ల బాధ్యత పెంచుతుంది, సామాజిక అనుభవాన్ని అందిస్తుంది, సామాజిక ప్రమాణాలను మెరుగుపరుస్తుంది. ఓకే, తర్వాత విద్యార్థుల జ్ఞాన సముపార్జన కుటుంబం నుంచి మొదలై విశ్వజనీన అంశాలను సృజిస్తుంది అని పేర్కొనబడిన కమిటీ ఏది? 48వది 2, కొఠారి కమిషన్. ఓకే, జ్ఞాన సముపార్జన కుటుంబం. భూగోళం శాస్త్రం అనే ఏ భాషా పదం నుంచి వచ్చింది? ఇక 49వది 1, గ్రీకు పదం. ఓకే, గ్రీకు. చరిత్ర హిస్టరీ అనే పదం ఏ పదంకు నుంచి ఉద్భవించింది? ఇది ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? ఇగో జియోగ్రఫీ, జియో గ్రీకు అని గుర్తుపెట్టుకోండి. జియోగ్రఫీ అంటే ఈడ జి ఉంటుంది కాబట్టి ఇది గ్రీకు అని గుర్తుపెట్టుకోరు. చరిత్ర హిస్టరీ అనే పదం ఈ గ్రీకు పదం నుంచి ఉద్భవించింది. ఏది వచ్చింది? 52వది హిస్టోరియా, హిస్టోరియా. హిస్టోరియా అనగా అర్థం ఏమి? 51వది మూడవది 1 2 పరిశోధన అన్వేషణ. సివిక్స్ అనే పదము సివిస్ సివిటాస్ అనే రెండు పదముల కలయికతో ఏర్పడినది అని సివిస్ అనగా ఏమిటి? 52వది వచ్చేసి 1 పౌరుడు. విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తయారు చేయడం, వారిలో ఉన్నతమైన శీలా సంపదను పెంపొందించడం ఏ శాస్త్రం యొక్క లక్ష్యం? ఈ 53వది 3. ఓకే, అర్థశాస్త్రం ఏ గ్రీకు పదాల నుంచి వచ్చినది? 54వది 1 ఓకియా ప్లస్ నామస్. ఓకియా నామస్ అనగానేమిటి? 55వది 1 గృహ నిర్వహణాధికారం. జాగ్రఫీ అనగా? 46వది 4 భూమిని గురించి వర్ణించేది. ప్రపంచ స్థితిగతులు అవగాహన చేసుకోవడానికి, సాంఘిక రాజకీయ సమస్యలను గల కారణాలు తెలుసుకోవడానికి తోడ్పడే శాస్త్రం ఏది? 57వది 1 భూగోళ శాస్త్రం. ఏ శాస్త్రం లేకపోతే సాంఘిక పరిపూర్ణం కాదు. ఏది? రెండవది అర్థశాస్త్రం. సాంఘిక శాస్త్రం ఒక వ్యక్తికి స్వతంత్రమైన సమర్థుడైన పౌరుడైన తయారు చేయాలని ఆశిస్తుంది. అయితే ఏ శాస్త్ర పరిజ్ఞానం లేకపోతే ఆ ఆశయం నెరవేరబడదు.
59వది 4 అర్థశాస్త్రం. అందుకే అర్థశాస్త్రం గురించి మస్తుగా ఇస్తాండి ఇప్పుడు క్వశ్చన్స్. గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ గురించి మొదటిసారిగా పేర్కొన్నది ఎవరు? ఇది కూడా ఇచ్చిందండి ప్రీవియస్ బిట్ ఇది ఒకటి. జీన్ బ్యాపిస్ట్ పోరియార్. ఏ గ్రీన్ హౌస్ గురించి ఎవరు చెప్తారు అంటే ఆ గ్రీన్ హౌస్ గురించి ఎవరు చెప్తారు? ఎవరు? బాపిస్టు అంటే పాపిస్టుడు చెప్తాడని. గ్రీన్ హౌస్ గురించి పాపిస్టోడు చెప్తాడని. ఎఫెక్ట్ అయింది గ్రీన్ హౌస్, ఈ పాపిస్టోడు ఏ వాటికి ఎఫెక్ట్ అయిందని చెప్పారు. ఏమో గ్రీన్ హౌస్ గురించి ఓకేనా, ఏదో ఒకటి గుర్తుపెట్టుకోండి. బాపిస్ట్ పోరియార్ పాపిస్టోడు అని గుర్తుపెట్టుకోండి. తప్పుగా అనుకోవద్దండి, ఎట్లా గుర్తుపట్టాము అనేది అంతే. 1986లో తలసరి స్థూల జాతీయోత్పత్తి ఎన్ని డాలర్ల కంటే తక్కువగా ఉన్న దేశాలను తక్కువ అభివృద్ధి చెందిన దేశాలుగా ఐక్యరాజ్య సమితి వర్గీకరించినది? 61వది 3 40. ఆర్థిక సరళీకరణ కార్యక్రమం ప్రారంభం అయిన సంవత్సరం ఏది? 62వది 3 1991. భారతీయ సమాజం ఎదుర్కొనే సవాళ్ళు ఏవి? నాలుగవది పైవన్నీ. కులతత్వము, అంటరానితనం, స్త్రీల పట్ల వివక్ష, బాల హక్కులు. ఓకే. తర్వాత అస్పృశ్యతను ఒక పాపంగా అభివర్ణించినది ఎవరు? ఎవరు? గాంధీజీ గారు. మదర్ తెరీసా గౌరవార్థం ఏ దేశంలో ఆమె చిత్రంలో తపాలా బిళ్ళలు విడుదల చేశారు? చిత్రంతో. 65వది 3 1 2 భారతదేశము, రెండవది స్వీడన్. ఓకే. అస్పృశ్యత పాటిస్తే ఏ చట్టం ద్వారా శిక్షార్హులు అవుతారు? ఏ హతరు? మూడవది ఇగో పౌర చట్టం 1955. ఓకే. వెట్టి చాకిరీ గల కారణం ఏది? ఏది? నాలుగవది పైవన్నీ. సమాజ నిర్మితి, కుల వ్యవస్థ, సాంప్రదాయక రాజరిక వ్యవస్థ, వలసవాదుల అప్పు పేరుతో పైవన్నీ. సాంఘిక శాస్త్ర మేధావులు ఎవరు? 68వది 4 పై వారందరూ. Columbus, Amartya Sen, Mother Teresa. ర్రు సు సున్ ర్రు సు సున్ పై వారందరూ సాంఘిక శాస్త్ర మేధావులు. పాలిటెక్స్ యాజ్ ఏ వొకేషన్ గ్రంథకర్త ఎవరు? వొకేషన్ 69వది 1 Max Weber. Max Weber vocation Weber vacation Weber. Karl Marx రచించిన గ్రంథం ఏది? 70వది ఏది? మూడవది 1 2 the Communist Manifesto, Das Kapital, Karl Marx Capital గుర్తుపెట్టుకోరు. ఇంకోటి కమ్యూనిస్టు, రెండు కమ్యూనిస్టు కాపిటల్. ఓకే, కారల్ మార్క్స్ గుర్తుపెట్టుకోరు. ఆన్సర్ వచ్చేసి 1 2. చతుర్వేద పురుషార్థాలలో అర్ధ పురుషార్థం గురించి అర్థశాస్త్రంగా రచించినది ఎవరు?
71వది 2 కౌటిల్యుడు. The ideal of justice గ్రంథకర్త ఎవరు? 72వది 1 అమర్త్య సేన్. మదర్ తెరీసా జీవిత చరిత్రను రచించిన వ్యక్తి ఎవరు? ఎవరు? ఒకటవది నవీన్ చావ్లా. చావ్లా అంటే మదర్ తెరీసా జీవిత చరిత్రను రచించింది. ఎట్లా గుర్తుంటే మదర్ తెరీసా జీవితాన్ని చావ్లా అంటే చావ్లా చావ్లా అంటే ఇదేమంటుందండి, చావ్లా చబానా అంటారు. చబానా అంటే అదే చావ్లా అంటే నమలడం. మదర్ తెరీసా చావ్లా అంటే మదర్ తెరీసా జీవితాన్ని నమిలిండు అన్నట్టు, నమిలి అర్థం చేసుకున్నాడు గుర్తుంది. చావునా చాబ్నా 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 గుర్తుపెట్టుకోరు. ఓకే, ఇక ఇంతవరకు అయిపోయింది. ఇక డిఎస్సి గురించి కూడా పనికి వస్తుందని చెప్పాను నేను మొత్తం. ఓకేనా, టోటల్గా ఇక ఇక్కడ వరకు అయిపోయినాయి. 73 వరకు ఉన్నాయి. సో ఇది డిఎస్సి వరకు, డిఎస్సికి కూడా ఫుల్ పనికొస్తుందని మొత్తం చెప్పేసాను నేను. దీని తర్వాత ఏదేది ఇంపార్టెంట్ ఉంటే, ఏదేది మీరు ఒక క్వశ్చన్ చదవగానే దాని ఆన్సర్ వచ్చేస్తుంది, వెళ్ళి మీరు ఎగ్జామ్ రాస్తారు అని అనిపించినవి అన్నీ నేను చేసేస్తాను. మీరు చెప్పినట్టు నేను వింటున్నా, మీరు ఏది చేయమంటే అది చేస్తున్నా. మీరు కూడా నేను చెప్పినట్టు కొంచెం చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి దయచేసి. చాలామంది చూస్తున్నారు, వైరల్ అవుతుంది, 1 మిలియన్ వ్యూస్ అయ్యి వచ్చాయండి ఛానల్కి. Thank you, thank you. మీ అభిమానము మీరందరూ చేయడం వల్ల, మీరందరూ లైక్ చేయడం వల్ల మీరందరూ రీచ్ అయింది, వైరల్ అవుతున్న వీడియోస్ అండ్ ఆ కామెంట్స్ కూడా నేను ఇంకా వీడియోలో చేసి పెడతానండి. అంత హ్యాపీగా అనిపిస్తుంది, చాలా బాగా పెడుతున్నారు. అసలు ఎంత బాగా పెడుతున్నారంటే ఇంకొంచెం ముందన్న మాకు ఛానల్ పరిచయం అయ్యేది ఉండే అక్క అని పెడుతున్నారు. అంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. సో కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇక ఇంట్లో కూడా ఇప్పుడు social method పెట్టమంటున్నారు, 12వ తారీఖు వరకు ఉంది కాబట్టి టకా టకా ఎన్ని ఎన్ని పాసిబుల్ అయితే అన్ని పెడతాను, ఎన్ని పెడతానని చెప్పాను. ఓకేనా, ఇంపార్టెంట్ ఉన్నాయి అన్నీ పెట్టేస్తాను. Thank you for watching. మీరు చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you for watching. Bye, take care.